Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఒక్కొక్కరికి ఆల్మోస్ట్ 18,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. అయితే ఈ 18,000 రూపాయలు మీరు పొందాలంటే తప్పనిసరిగా ఈ పేపర్లు అనేవి మీ ఆర్పీల దగ్గర మీరు సబ్మిట్ చేయాలి. అయితే ఆ పేపర్లు ఏంటి, సో మనకు ఈ 18,000 రూపాయలు ఎప్పుడు వేస్తారు, అయితే ఈ 18,000 రూపాయలు వేసిన తర్వాత మీరు తిరిగి కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకొని రాబోతున్నారు. అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళకు, అనగా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకు నెలకు 1,500 రూపాయల చొప్పున అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలో అయితే ఏపీ ప్రభుత్వం వేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకున్నారు. అయితే డ్వాక్రా మహిళలు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. అయితే డ్వాక్రా మహిళలకు డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే 18 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి, సో ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో చలామణి అవుతుంటారో వీరందరికీ సంబంధించి ఈ పథకం అనేది వర్తిస్తుంది. వీరికి కూడా 1,500 రూపాయలు ప్రతి నెల, అనగా మనకు ఒక సంవత్సరానికి 12 నెలలు కాబట్టి సో 1500 ఇంటూ 12 చూసుకున్నట్టే కనుక మనకు ఆల్మోస్ట్ 18,000 రూపాయలు ఒక్కొక్క డ్వాక్రా మహిళకు లబ్ధి అనేది చేకూరుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి తప్పనిసరిగా మనం ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి ఏంటని చూసుకున్నట్లయితే, ఫస్ట్ వన్ రేషన్ కార్డ్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఆధార్ కార్డ్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా మీరు సబ్మిట్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ ప్రూఫ్స్ అనేది మనం ఎక్కడ ఇవ్వాలి ఏంటని చూసుకున్నట్లయితే, డ్వాక్రా మహిళకి ఎవరైతే ఆర్పీలు ఉన్నారో వారి దగ్గర ఈ ప్రూఫ్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం త్వరలోనే ఈ కార్యాచరణ రూపొందించి సో మనకు విడుదల చేస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఆర్పీల దగ్గర మీరు ఈ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేస్తే, సో ఆర్పీలు తీసుకొని వెళ్ళి మనకేంటంటే మున్సిపల్ ఆఫీస్లో అక్కడ వెళ్ళి సబ్మిట్ చేస్తారు. సో దీని కారణంగా మీరు ఎలిజిబుల్ అయితే కనుక మీకు 1,500 రూపాయలు ప్రతి నెల అకౌంట్లో పడతాయి. సో మనకు సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే రాబోతున్నాయండి. ఈ డబ్బులు మీరు కట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఇది ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి ఒక కానుక అనేది అనుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.